Hi friends,
మాది ఈరోజు పులిహోర ఛాలెంజ్.
పులిహోర ఛాలెంజ్. మా అమ్మకి నాకు మా చెల్లె స్కూల్ పోయింది, అందుకే ఛాలెంజ్ చేసుకున్నాం ఇద్దరం. పులిహోర చేసింది, ఇంకా ఛాలెంజ్ చేద్దామంటే సరే అన్నది.
ప్లేన్ పులిహోర, నాకైతే
అంత ఏం లేదు, నోట్లో నీళ్ళు ఊరుతాయి నాకు.
పెరుగు అయితే బాగుండదు పులిహోరలో, సూపర్ ఉంటుంది పెరుగు.
నేను తిననని పెట్టుకోలే. రెడీయా?
పెరుగుతో ఏదో ఒక రోజు నేను అన్నం తినిపిస్తా compulsory. Start. Ready, 1 2 3 go start.
Go start. Super ఉంది.
మరి చేసిన అన్నము నాకు ఎక్కువనే పెడుతున్నారు మీరు వీడియోలలో. అదే
మా అమ్మ రోజు దగ్గర అయిపోతుంది.
నేను తొందరగా తింటున్నానే, నాకు కొంచెం అన్నం ఎక్కువ పెడుతున్నారు మీరు. పులిహోర అసలు అన్నం కూడా పెడతలేదు. నువ్వు తాగు,
నీళ్ళు తాగితే పట్టది.
మంచిగా పెరుగుతో తింటే ముద్దగా మంచిగా తింటుంది. గొంతు పడుతుంది.
మళ్ళీ పులిహోర సూపర్ ఉంది.
అయిపోయింది.
ఉంటుంది.
అయిపోయింది.
ముందు పడుతుంది.
ఒకటి ఉండాలి. అదే నీకు కొంచెం కొంచెం అనుకుంటా నాకు ఎక్కువ పెట్టి.
అన్నం ఎవరు పెట్టారు మరి?
నువ్వేంటున్నావు నాకు కొంచెం పెడుతున్నాను.
నేను తొందరగా తింటున్నానే, నాకు ఎక్కువ పెడుతున్నారు అన్నం.
అన్ని దొంగ మసాలా దెబ్బ దెబ్బ తినుకుంటా మళ్ళీ నాకు ఎక్కువ పెట్టిర్రు.
అన్నం ఎవరు పెట్టి చెప్పు.
నేనే పెట్టినా,
మరి
నాకే ఎక్కువ పెట్టి నాకు కొంచెం పెట్టుకున్నా అంటుంది.
ఆమె పెడతారు ఎప్పుడు అన్నం అందరికి. నేను తొందరగా తింటానే, నాకు అన్నం కొంచెం ఎక్కువ పెడతారు ఎప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నాకైతే అయిపోయింది. ఒక ఎండుమిరపకాయ ఉంది, కాకపోతే పల్లీలు నేను తినా. అన్నం మాత్రం కంప్లీట్గా తినేస్తున్నా. చూడండి
నేను ఇంకా అయిపోలే. అయినా మా అమ్మ కంటే ఫస్ట్ తిన్నా నేను, కానీ మా అమ్మ ఎందుకో
ఎప్పుడు తిన్నావు
నా బుగ్గలు చూసిన ఇంత అయినాయి.
అంటే నా కాలేదా ఇట్లా?
Okay friends, bye.
ఓడిపోయినా? ఓడిపోయి కోడిపోయి నాకునా అనా?
నాగలే.
ఓడిపోయి కోడిపోయి నాకు నాన్న. ఓడిపోతే ఏదో ఒక పనిష్మెంట్ ఉండాలి, అదంతా ఒప్పుకో.
పనిష్మెంట్.
కోడిపోయి నాకు పనిష్మెంట్ చేస్తావు.
పనిష్మెంట్
ఏం చేస్తావు చెప్పు.
ఏం చేయాలి?
ఏం చేస్తావు చెప్పు. చెప్పు.
మీ ఇష్టం, నేను ఓడిపోయారు, మీ ఇష్టం.
5 పచ్చిమిరపకాయలు తినాలి. తింటావా? పచ్చి నిమ్మకాయ తింటావా?
పులిహోర తింటా.
డాన్స్ చేస్తావా? సరే అనిల్ అయిపోయింది, ఆఫ్ చేయరా. బాయ్ ఫ్రెండ్స్, ఏమి తినదు ఇంకా అంతే. నాతో పోటీ కూర్చుంటే కానీ వేస్ట్.